రెండో విడత రుణమాఫీ విడుదల చేయడం, రైతులందరూ కూడా రుణమాఫీని అందుకొని సంతోష సంబరాలు చేసుకుంటున్న టైంలో బీఆర్ఎస్కి మళ్ళీ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఇచ్చారు. మరోవైపు ఘర్ వాపసి అంటూ కూడా కేటీఆర్ ప్రకటన చేశారు. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లో చేరుతున్నారు, లేకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్లో చేరుతున్నారు అంటూ కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. సరే, అసలు దీన్ని ఎలా చూడాలంటారు? అంటే నేను అసెంబ్లీలో బీఆర్ఎస్ కూడా వాకౌట్ చేసింది, నిన్న 1100 కోట్ల స్కామ్ జరిగింది అంటూ కూడా వ్యాఖ్యానించారు కదా.
అవునండి. దీంట్లో 3 విషయాలు. ఒకటి, రుణమాఫీకి సంబంధించి ఇది కాంగ్రెస్ ప్రధానమైన ఒక అస్త్రంగా వాడుకుంది ఎన్నికల్లో. అది వాళ్ళ ప్రధాన ఎజెండాలో ఉంది. నిన్న 6.4 లక్షల మందికి 6,198 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. ఇది లక్షన్నరకి లోపల ఉన్న వాళ్ళకి. మొత్తం మీద ఇప్పటి వరకు జూలై 15న ప్రారంభమైన ఈ కార్యక్రమంలో 18 లక్షల మందికి 12,200 కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఇదంతా అంటే విడుదల చేసిన రుణమాఫీ జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే రాష్ట్రం ఆర్థిక భారంలో ఉన్నప్పటికీ కూడా జరిగినది కాబట్టి ఆగస్టు 15 లోపులో ముందుగా ప్రకటించినట్టు తాము ఇస్తాము అని ఆయన అమెరికా టూర్కి వెళ్ళి రాగానే చేసేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు.
చేస్తామన్నారు.
రుణమాఫీ జరుగుతూ ఉన్నది. అయితే ఒక పక్క రెండు రాజకీయ పరిణామాలు. ఒకటే రాజకీయ పరిణామం కన్నా అసెంబ్లీ సమావేశాలు ఈ పద్దులపై చర్చ జరుగుతున్నప్పుడు, సివిల్ సప్లైస్ పద్దులపై జరుగుతున్నప్పుడు నిన్న రాత్రి బీఆర్ఎస్ వాళ్ళు బాయ్కాట్ చేశారు. ఇది ఒక రాత్రి ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఈ అసెంబ్లీ సమావేశాలు అర్ధరాత్రి దాకా జరుగుతున్నాయి.
అవును సార్,
17 గంటల పాటు ఏకధాటిగా జరిగి
మొన్న జరిగాయి సార్, మొన్న 17 గంటలు ఏకధాటిగా జరిగాయి.
రికార్డు సృష్టించింది. ఇది మంచి పరిణామం. ఎందుకంటే రాష్ట్రంలో చర్చించాల్సిన అంశాలు 19 పద్దుల మీద చర్చలు జరిగినాయి.
ఎస్,
అయితే రాత్రి ఒక సన్న బియ్యం కొనుగోలు వీటి విషయానికి సంబంధించి ఒక 1100 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని కేటీఆర్ గారు అన్నారు.
అవును.
వెల్లోకి దూసుకుపోవడం అదంతా జరిగింది. ఇది ఫస్ట్ టైం ఇంత చేటు ఒక అంశం మీద బీఆర్ఎస్ వాళ్ళు గొడవ చేయటం. అయితే ఆ వివరాలు సమర్పించండి అని అంటే వాళ్ళు అట్లా కాదు, దాని మీద సభా సంఘం ఏర్పాటు చేయాలా అనే దాని మీద పట్టుబట్టారు కేటీఆర్ గారు. సో రాత్రి బాయ్కాట్ చేసి ఇది పెద్ద స్కామ్ జరిగింది, దీన్ని పట్టించుకోవట్లేదు అని అన్నారు. ఎనీవే, అది జరుగుతున్న క్రమంలోనే ఉదయం గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు ఘర్ వాపసి అయ్యారు. ఇప్పుడు ఒక ఈ తెలుగు రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణలో రాజకీయ నాయకులకి ఒక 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 అలవాటు అయిపోయింది. ఏంటంటే ఒక పార్టీ మీద గెలవడం, అధికార పార్టీలోకి వెళ్ళిపోవడం.
అవును.
ఇప్పటిదాకా 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరిపోయారు. దాంట్లో ఒకరు గద్వాల ఎమ్మెల్యే తిరిగి వచ్చారు. తిరిగి రావడానికి కేటీఆర్ గారితో మాట్లాడారు. ఇది ఇది ఇప్పటిదాకా కాంగ్రెస్ ఇంకా ఒక పెద్ద స్థాయిలో వలసలు తీసుకోవాలి, మొత్తం అసలు బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్నే కలిపేసుకోవాలి అని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇది టిక్ ఫర్ టాట్ లాగా ఉంది. ఇదివరకు చంద్రశేఖర్ రావు గారు చేశారు కాబట్టి మేము కూడా చేస్తున్నాం అనే యాంగిల్లో వీళ్ళు చేస్తున్నారు. అయితే నిన్న వారు రావటం, కృష్ణమోహన్ రెడ్డి గారు రావటం ఈ వలసలను ఆపుతుందని భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక అనైతిక ఒక పద్ధతిగా ఉంది, రాజ్యాంగానికి విరుద్ధమైన వ్యవహారం చేస్తున్నారు. ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో తెలియదు, కానీ ప్రస్తుతానికి మాత్రం ఈ వలసల కార్యక్రమం ఆగేటట్లు కనిపిస్తుంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని చూపిస్తున్న రాహుల్ గాంధీ గారిని ప్రతి చోట అడుగుతున్నారు, ఏంటి తెలంగాణలో మీ వాళ్ళు ఇంత చేటు ఫిరాయింపులని, జంపింగ్ జిలాలని ప్రోత్సహిస్తున్నారని ఆయనకి ప్రతి చోట ఒక సమస్య ఎదురవుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి ఉన్నట్టుంది, రేవంత్ రెడ్డి గారి కూడా మీద. సో ఇది రివర్స్ గేర్ అనమాట. ఇది ఇప్పటిదాకా ఒక ఫ్లో ఉండేది, దానికి రివర్స్ ఫ్లోలో వచ్చింది. కాబట్టి ఇది ఏ పరిణామాలకు దారితీస్తుందో తెలియదు. అయితే వారు చంద్రశేఖరరావు గారిని కలిసి మాట్లాడిన తర్వాత కానీ ఒక స్పష్టత రాదు.
బట్ ఎందుకు సార్ అంటే ఇప్పుడు అధికార పార్టీ ఉంది కదా అని చెప్పేసి అట్నుంచి ఇటు వలసలు కొనసాగుతున్న నేపథ్యంలో అసలు ఈ ఘర్ వాపసి ఏంటి అంటే బండ్ల కృష్ణమోహన్ తరహాలోనే మరికొంతమంది వెళ్తున్నారని కూడా మాట్లాడుతున్నారు. బట్ అదంతా ఏమీ లేదు, అదంతా ప్రచారం ఉట్టిదే అని చెప్పి మళ్ళీ దాన్ని కొట్టేస్తున్నారు కూడా, తెల్లం వెంకట్రావు కానీ ఇతరులు కావచ్చు. బట్ ఎందుకు మళ్ళీ ఈ అధికార పార్టీలో నుంచి ప్రతిపక్ష పార్టీలోకి మళ్ళీ ఘర్ వాపసి ఎందుకు జరుగుతుందంటారు?
అంటే ఇది తెల్లా వెంకటరావు గారు భద్రాచలం ఎమ్మెల్యే కూడా వస్తున్నారు అని చెప్పారు. అంటే ఆయన అసలు యాక్చువల్లీ బీఆర్ఎస్ మీద గెలిచారు. అక్కడ ఖమ్మం జిల్లాలో గెలిచిన సీట్లు అదొకటే బీఆర్ఎస్ వాళ్ళు గెలిచారు. కానీ ఆయన ఇప్పుడు మంత్రి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి ఆయన ఫస్ట్ నుంచి అనుచరుడు. ఆయన గ్యారంటీగా మళ్ళీ బీఆర్ఎస్ లో మళ్ళీ తర్వాత ఆయన ప్రకటన చేశారు, నేనే బీఆర్ఎస్కి వెళ్ళట్లేదు, కాంగ్రెస్ లోనే ఉంటాను అని.
అవునవును.
అయితే ఈ ఘర్వాపసి అనేది బీఆర్ఎస్ కి ఒక చాలా అత్యవసరమైన కార్యక్రమం. ఎందుకంటే ఇది ఒక పార్టీ సంక్షోభ స్థితిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఒక పక్క వారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి చంద్రశేఖరరావు గారు అసెంబ్లీకి రావట్లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఒక ఉద్యమం లాగా తీసుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యేని ఆకర్షిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలకు కూడా ప్రెషర్ ఉంది. ఇప్పుడు వీళ్ళు కొత్తగా రాజ్యాంగ విరుద్ధమైన ఒక పని తయారు చేశారు ఈ రాష్ట్రంలో. ఏంటంటే మీరు ఏ పార్టీ మీద గెలిచినా అధికార పార్టీలో గెలవకపోతే మీకు రావాల్సిన నిధులు ఇవ్వము, మీకు నిధులు ఇవ్వకపోతే మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయలేరు, అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే నెక్స్ట్ ఎన్నికల్లో మీరు గెలవలేరు అని.
అవును.
ఇది ఒక అవాంఛనీయమైన రాజకీయ పరిస్థితి. అది ఏ మేరకు సఫలమవుతుందో విఫలమవుతుందో చూడాలి. అయితే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మళ్ళీ వచ్చేస్తారనే ప్రచారం చేయటం ఈ బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తున్న పని అని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు కాంగ్రెస్ లో వాళ్ళు. ఈ పరిణామాలు లాస్ట్ మినిట్ దాకా కూడా ఈ బేరసారాల్లాగా జరుగుతున్నాయి. ఇది ఏమవుతుందో మనం ఊహించి చెప్పడం కష్టం.